PR న్యూస్కు స్వాగతం. మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం. రాష్ట్రంలో 100 రోజుల పరిపాలన పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని చేపట్టిన కూటమి ప్రభుత్వం ఉలవపాడు మండలం కరేడు పంచాయతీ కొత్తపల్లెపాలెం గ్రామంలో ప్రజావేదికలో పాల్గొని 100 రోజుల్లో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను స్థానికులకు వివరించిన కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. ఈ 100 రోజుల్లో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా అమలుపరుస్తూ వస్తోందని, పెన్షన్ 3 నుంచి 4 వేలకు పెంచామని, డిఎస్సి ప్రకటించి 16,000 పోస్టులు భర్తీ చేయబోతున్నామని, ప్రతి నెల 1వ తేదీన ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నామని, అన్నా క్యాంటీన్లను ప్రారంభించి 5 రూపాయలకే పేదల కడుపులు నింపుతున్నామని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశామని, త్వరలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్ల పథకాలు కూడా అమల్లోకి కాబోతున్నాయని అన్నారు. విజయవాడకు వరదలు వస్తే 7 పదుల వయస్సులో చంద్రబాబు ఎంత కష్టపడ్డారో మనమందరం చూశాం. ఆయన ముందు చూపు, విజనరీ వల్లే బాధితులు త్వరగా కోలుకుంటున్నారన్నారు. నాతో సహా అనేక మంది ఎమ్మెల్యేలు, ఇతర నాయకులు విజయవాడ వెళ్లి 10 రోజుల పాటు బాధితులకు అండగా నిలిచాం. చంద్రబాబు వచ్చిన దగ్గర నుంచి రాష్ట్ర ప్రజల గుండెల మీద చేయి వేసుకుని ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నారు. బీజేపీ సహకారంతో అమరావతి, పోలవరం నిర్మాణాలు ఇక నుంచి ఊపందుకోబోతున్నాయన్నారు. కొత్తపల్లెపాలెంలో ఇళ్ల స్థలాల సమస్య ఉంది. త్వరలో భూమి కొనుగోలు చేసి స్థలాలు పంపిణీ చేస్తాం. రెవెన్యూ, విద్యుత్ సమస్యలు పూర్తిగా పరిష్కరిస్తామన్నారు. రామాయపట్నం పోర్టు, ఇండోసోల్ పరిశ్రమ పనులు పూర్తయ్యాక ఈ ప్రాంత వాసులకు భారీగా ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభిస్తాయి. స్థానికులకే 90% ఉద్యోగాలు లభించేలా చూసుకునే బాధ్యత నాది అని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు హామీ ఇచ్చారు. ఏ నమ్మకంతో మీరు నాకు ఓట్లు వేసి గెలిపించారో ఈ 5 ఏళ్లు పరిపాలన చేసి ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటానన్నారు. ముఖ్యంగా మత్స్యకారులు కూటమికి అండగా నిలిచారు. నా గెలుపులో మత్స్యకారుల పాత్ర ఎంతో ఉంది అని ఆయన అన్నారు. కరేడు పల్లెపాలెం మధ్యలో ఎమ్మెల్యేకు తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికి ఆయనపై పూలవర్షం కురిపిస్తూ వేదిక వద్దకు తీసుకువెళ్లారు.
కానీ అదేవిధంగా భూ హక్కు చట్టంని మన పాత ప్రభుత్వం పెట్టిన పథకాన్ని రద్దు చేయడం కానీ చేశారు. ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని కూడా ఇంకా పరిశీలన చేస్తూ ఉన్నారు. దానికి ఎంక్వైరీ
సార్, ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి, నాగేశ్వరరావు గారికి నా ధన్యవాదాలు చెప్పుకుంటూ, అదేవిధంగా ప్రజాప్రతినిధులకి, అదేవిధంగా నా తోటి కొలీగ్స్ మండల అధికారులకి, అదేవిధంగా మన పత్రికా విలేకరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు సార్. ముఖ్యంగా మాది మత్స్యశాఖ అండి. ఈ ఉలవపాడు మండలానికి సంబంధించి 7 ఫిషింగ్ ల్యాండింగ్ సెంటర్స్ కలవు సార్. ఈ 7 ఫిషింగ్ ల్యాండింగ్ సెంటర్స్ లో ఈ 100 రోజుల ప్రోగ్రామ్ లో మాకు సంబంధించి యూనిట్ కాస్ట్ 1,20,00,000 సార్. ఈ బోట్లకు సంబంధించి వాటి అప్లికేషన్లు.
ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యుల వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి, తర్వాత ఏఓ గారికి, ఇతర అధికారులకు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజానికానికి, పాత్రికేయులందరికీ కూడా మా డిఆర్డిఏ తరఫున పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా పొదుపు సంఘాలన్నీ కూడా మన మండలంలో, ఉలవపాడు మండలంలో 1525 సంఘాలు ఉన్నాయి. వాటన్నిటికీ కూడా మనము ఎప్పుడప్పటికీ అర్హత ప్రకారం 20 లక్షల రూపాయల దాకా, అంటే కనీసం అంటే 2 లక్షల నుంచి ఎక్కువ అంటే 20 లక్షల రూపాయల దాకా ప్రతి సభ్యురాలికి కూడా 2 లక్షల రూపాయల దాకా బ్యాంకు రుణాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. గ్రామంలో వేరుశనగ కానీ.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కందుకూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారికి నా నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కరేడు సర్పంచ్ గారికి, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఎండిఓ గారికి, అలాగే ఎంఆర్
రూపాయలతోటి. అదేవిధంగా పిగిలి భాస్కర్ ఇంటి నుండి రామభట్ట వరకు ఒక సీసీ రోడ్ శాంక్షన్ చేశారు 4,68,000 రూపాయలతోటి. మన కొత్తపల్లిపాలెంలో సంఖ్య ఏసురత్నం ఇంటి నుండి సంఖ్య బాలచంద్రరావు ఇంటి వరకు 9,81,000తోటి ఒక రోడ్ శాంక్షన్ చేశారు. మొత్తం ఈ ట్రిప్పులో 27,16,000 రూపాయలతోటి 4 రోడ్లు శాంక్షన్ చేశారు సార్. మా గ్రామ పంచాయతీలో ఇంకా రోడ్లు వేయాల్సిన ఇంకా ప్లేసెస్ ఉన్నాయి సార్. దయచేసి నెక్స్ట్ టర్మ్ మా కరేడు పంచాయతీ తమ దృష్టిలో పెట్టుకుని ఇంకా సీసీ రోడ్లు మంజూరు చేయవలసిందిగా తమని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
తర్వాత ₹1000 చెక్కులు ఎమ్మెల్యే గారికి అందజేస్తున్నారు. తర్వాత మన ఎమ్మెల్యే గారు
నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం వచ్చి 100 రోజులు అవుతున్న శుభ సందర్భంలో మనందరం కూడా ఈ రాష్ట్రంలో ఉన్న జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు అందరూ కలిసి గ్రామాలు సందర్శించాలని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొని ఈ రోజు మీ ముందుకు రావడం జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మండల అభివృద్ధి అధికారి గారికి, అలాగే రెవెన్యూ అధికారులకి, వివిధ శాఖల సిబ్బందికి, పత్రికా సోదరులకు, అలాగే కరేడు గ్రామ పంచాయతీ కుటుంబ సభ్యులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన బీజేపీ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వాన్ని భారీ ఆధిక్యతతో మమ్మల్ని అందరినీ కూడా గెలిపించి ఈ రాష్ట్రం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ ఇక్కడికి వస్తే అది క్లియర్ గా చూస్తా ఉంటా. అన్ని వర్గాల ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీని నన్ను ఒక కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదించారు. తప్పకుండా మీ అందరికీ 24 గంటలు అందుబాటులో ఉండి మీకు ఏ కష్టం వచ్చినా మీ సోదరుడు ఇంటూ నాగేశ్వరరావు ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేదానికి చంద్రబాబు నాయుడు గారు ఈ 100 రోజుల్లో ఏవైతే కార్యక్రమాలు చేశాడో రాబోయే రోజుల్లో మీ అందరికీ ఆమోదయోగ్యమైన ప్రతి కార్యక్రమాన్ని తీసుకుని ఈ రాష్ట్రాన్ని వెలుగులతో నింపుతాడని చెప్పి, అలాగే మీరు అందరూ కూడా తెలుసు, రాజధాని లేని రాష్ట్రం 15,000 కోట్ల రూపాయలు మోడీ గారి సహాయ సహకారాలతో ఆల్రెడీ జంగిల్ క్లియరెన్స్ చేశారు. ఆ ప్రాంత రైతులకు కూడా నేను అమౌంట్ వేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఈ రాష్ట్రం ముందుకు పోయే పరిస్థితి. అందరూ చదువుకున్న యువకులు కూడా ఉన్నారు. మీరందరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత లోకేష్ బాబు గారు తెలుగుదేశం పార్టీ తీసుకుంటారని చెప్పి, మన ప్రాంతంలో కూడా రామాయపట్నం పోర్టు రాబోతా ఉంది. అలాగే ఇండోస్ కంపెనీ కూడా ముందుకు పోతా ఉంది. ఆ ప్రాంతంలో మన ప్రాంతానికి వస్తుంది కాబట్టి తప్పనిసరిగా అది ఒక సంవత్సరంలో కార్యరూపంలోకి వస్తే తప్పనిసరిగా మన ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువత మొత్తం 90% మన ప్రాంతం వాళ్ళకే ఉద్యోగాలు ఉంటాయని చెప్పి దీనికి నేను హామీ ఇస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి కరేడు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే కొత్తపల్లిపాలెం గ్రామ సోదరి సోదరులకు, అలాగే ఈనాటి కార్యక్రమానికి చేసిన అన్ని శాఖల సిబ్బందికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలుగుదేశం.